Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So A P డిఎస్సికి సంబంధించి సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇదే నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామని చెప్పేసి సో విద్యాశాఖ మంత్రి గారు చెప్పున్నారు. సో ఈ నెలలోనే మెగా డిఎస్సి ఇస్తామని విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. సో ఉండవల్లి నివాసంలో కూటమి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో నిర్వహించినటువంటి సమావేశంలో హేతుబద్ధీకరణకు ఉద్దేశించిన జీవో వన్ వన్ సెవెన్ను రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసు తీసుకురాబోతున్న విధి విధానాలను వివరించారు. మరి ఉపాధ్యాయుల బదిలీల చట్టం, పదోన్నతులు, సో బడుల్లో మౌలిక సదుపాయాల కల్పనపై స్పష్టత ఇచ్చారు. మరి రాజకీయాలకు అతీతంగా విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని, సో పిల్లలకి ఇచ్చే కిట్లపై నేతల చిత్రాలు లేకుండా చేశామని చెప్పారు. మరి శాసనసభ్యుల విజ్ఞప్తి మేరకు పాఠశాలలో వార్షికోత్సవాలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. మరి ప్రభుత్వం తీసుకురాబోతున్న ఐదు రకాల బడుల విధానం, ఆదర్శ పాఠశాలల గుర్తింపు ఏర్పాటుకు తీసుకోబోయే చర్యలను కూడా ఇందులో వివరించడం జరిగింది. అయితే డిఎస్సికి సంబంధించి సో చాలా క్లియర్ కట్గా ఒక ప్రజెంటేషన్ కూడా ఇచ్చున్నారు. ఇక్కడ మనకు చూస్తే మార్చిలో నోటిఫికేషన్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా జూన్ అండ్ జూలై లోపల ఈ పోస్టులు అనేటివి మొత్తం భర్తీ చేసేదానికి ప్రణాళికను అయితే వేస్తూ ఉన్నారు. అక్కడ మీరు చూడొచ్చు క్లియర్ కట్గా. సో రోడ్ మ్యాప్ పాఠశాల విద్యాశాఖకు సంబంధించి రోడ్ మ్యాప్ ఏదైతే ఉందో సో దాంట్లో చాలా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఇది మనకి ప్రధానంగా డిఎస్సికి సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేట్. మరి డిఎస్సి అనేది ఖచ్చితంగా మార్చిలో నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతూ ఉన్నారు కాబట్టి సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించి మనకి Vj studies యాప్లో ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి ఉపయోగపడే విధంగా సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా బయాలజీ కంటెంట్కి సంబంధించినటువంటి కంప్లీట్ పీడిఎఫ్ బిట్ బ్యాంక్ అనేది మీకు యాప్లో అప్డేట్గా ఉంది. సో ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు ప్రశ్నలు అనేటివి ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది. సో ఈ విధంగా మీకు చాలా నీట్గా అందులో టైప్ చేసి అందులో క్వశ్చన్స్ అన్నీ కూడా అప్డేట్ చేయడం జరిగింది అకాడమీ బుక్స్ ఆధారంగానే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ మీకు నచ్చితేనే ఆ పీడిఎఫ్స్ను తీసుకోవచ్చు. Okay, so thank you for watching. So thank you so much.